ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సరైన విధానంలో రీసైక్లింగ్ చేయాలి. ఎంపీడీవో ఎస్.వెంకటరమణ. ఈరోజు ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్థానిక మండల పరిషత్ కార్యాలయం నందు ర్యాలీ మరియు ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీవో ఎస్.వెంకటరమణ మాట్లాడుతూ, గృహాలలో నిరుపయోగంగా మారుతున్న వివిధ ఎలక్ట్రానిక్ వస్తువుల వ్యర్థాల సంఖ్య రోజురోజుకు పెరుగుతుందని, ఆయా వ్యర్థాలలో విష పదార్థాలు ఉంటాయని, వాటిని తగలబెట్టడం వల్ల ప్రజలకు ఆరోగ్య సమస్యలు మరియు పర్యావరణానికి ప్రమాదం అని అన్నారు. ఎలక్ట్రానిక్ వ్యర్థాలు అనగా పాడైపోయిన ఛార్జర్లు, స్పీకర్లు, బ్యాటరీలు, ఎల్ఈడి టీవీలు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు. అవి పాడైపోయిన తర్వాత వాటి నిర్వహణ సరిగ్గా చేయాలని, లేని పక్షంలో అవి జన జీవనానికి ప్రమాదకరంగా తయారవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ తిరువీధుల ఉదయభాస్కరి, ఎంపీడీఓ ఎస్.వెంకటరమణ, deputy M P D O T Oharani, A O Jalaja, A P M G Srimannarayana, Panchayati Raj Sethu Ramachandrarao, A P O Shivaparvathi, R W S A E Sivakrishna, R I మరియు విఆర్ఓలు, డ్వాక్రా గ్రూపు మెంబర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ గ్రామంలో అభివృద్ధి జరిగిద్ది. ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో కూడా వేస్ట్ అనేది ఉండకుండా ఉంటదన్నమాట. అందరూ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, ఆ రోడ్ల మీదో చెత్తకుప్పల్లోనో పడేస్తారు. దానివల్ల చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి. మళ్ళీ అది రీయూజ్ చేయొచ్చు అనమాట, మళ్ళీ ఉపయోగించవచ్చు. కాబట్టి పంచాయతీల్లో జరిగింది. మన మండల లెవెల్లో ఈ ర్యాలీ మండల ఆఫీసర్స్ అందరూ జరగటానికి కారణం ఏంటంటే, మనము ప్రతి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఈఓడి గారు ఉన్నారనుకో, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆమంతా కూడా శానిటేషన్ చూస్తూ ఉంటారు. ఆమె పంచాయతీ కార్యదర్శుల ద్వారా సర్పంచులకి అందరికీ తెలియజేసి ఇలాంటి వేస్ట్ని వ్యర్థం చెయ్యొద్దు, ఇట్లా డిస్పోజ్ చేసుకుంటే పంచాయతీకి ఉపయోగమని ఆ మేడం చెప్తారు. అదేవిధంగా ఐసిడిఎస్ సూపర్వైజర్స్ ఉంటే వాళ్ళు అంగన్వాడీ టీచర్స్కి చెప్తారు. అంగన్వాడీ టీచర్స్ దగ్గరికి ప్రతి తల్లి ఆ బిడ్డలను తీసుకొని వస్తుంది. అదేవిధంగా బాలింతలు వస్తారు. వాళ్ళందరికీ కూడా మీ ఇళ్లలో ఇట్లాంటి పరికరాలు నిరుపయోగంగా ఉండకుండా వాటిని మీరు ఇచ్చినట్లయితే పంచాయతీలకి, మనకి చెత్త కలెక్ట్ చేసుకునే వాళ్ళకి ఇచ్చినట్లయితే వాటిని అమ్మి అది పంచాయతీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంట్లో కూడా శుభ్రంగా ఏదైనా ఇట్లాంటి వస్తువులు తగిలినా గుచ్చుకున్నా ఎంత ప్రమాదమో తెలుసు, ఇంట్లో ఉంచుకోకుండా దానిని ఎలా డిస్పోజ్ చేయాలన్న ఉద్దేశంతో మండల లెవెల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్ఐ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అందరూ కార్యదర్శులకు తెలియజేసి వాళ్ళు వాళ్ళ విలేజ్లో కూడా దీనిలో జనాల్లో అవేర్నెస్ కల్పించాలి. అదేవిధంగా ఏపీఎం గారి దగ్గరికి చాలా మంది డ్వాక్రా మహిళలు వస్తారు. ఆ డ్వాక్రా గ్రూప్ మెంబర్ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ ద్వారా జనాలకి అవేర్నెస్ కల్పించి ఈ వ్యర్థ పదార్థాలు అనేవి ఈ ఎలక్ట్రానిక్ గూడుకు సంబంధించినవి అన్నీ కూడా నిరుపయోగం కాకుండా మళ్ళీ రియూ రీయూజ్ అవ్వాలి. ఇంట్లో కూడా వేస్ట్ చెత్తలు ఉంచకుండా మనం ప్రతిసారి తడి చెత్త పొడి చెత్త అంటున్నాము. అదేవిధంగా ఇది కూడా ఒక ఆ గ్రామంలో అభివృద్ధి జరిగిద్ది. ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో కూడా వేస్ట్ అనేది ఉండకుండా ఉంటదన్నమాట. అందరూ ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు, ఆ రోడ్ల మీదో చెత్త కుప్పల్లోనో పడేస్తారు. దానివల్ల చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి. మళ్ళీ అది రీయూజ్ చేయొచ్చు అనమాట, మళ్ళీ ఉపయోగించవచ్చు. కాబట్టి పంచాయతీల్లో జరిగింది. మన మండల లెవెల్లో ఈ ర్యాలీ మండల ఆఫీసర్లు అందరూ జరగడానికి కారణం ఏంటంటే, మనము ప్రతి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఈఓడి గారు ఉన్నారనుకో, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఆమెంతా కూడా శానిటేషన్ చూస్తూ ఉంటారు. ఆమె పంచాయతీ కార్యదర్శుల ద్వారా సర్పంచులకి అందరికీ తెలియజేసి ఇలాంటి వేస్ట్ని వ్యర్థం చెయ్యొద్దు, ఇట్లా డిస్పోజ్ చేసుకుంటే పంచాయతీకి ఉపయోగమని ఆ మేడం చెప్తారు. అదేవిధంగా ఐసిడిఎస్ సూపర్వైజర్స్ ఉంటే వాళ్ళు అంగన్వాడీ టీచర్స్ చెప్తారు. అంగన్వాడీ టీచర్స్ దగ్గరికి ప్రతి తల్లి ఆ బిడ్డలను తీసుకొని వస్తుంది. అదేవిధంగా బాలింతలు వస్తారు. వాళ్ళందరికీ కూడా మీ ఇళ్లలో ఇట్లాంటి పరికరాలు నిరుపయోగంగా ఉండకుండా వాటిని మీరు ఇచ్చినట్లయితే పంచాయతీలకి, మనకి చెత్త కలెక్ట్ చేసుకునే వాళ్ళకి ఇచ్చినట్లయితే వాటిని అమ్మి అది పంచాయతీ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇంట్లో కూడా శుభ్రంగా ఏదైనా ఇట్లాంటి వస్తువులు తగిలినా గుచ్చుకున్నా ఎంత ప్రమాదమో తెలుసు, ఇంట్లో ఉంచుకోకుండా దానిని ఎలా డిస్పోజ్ చేయాలన్న ఉద్దేశంతో మండల లెవెల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆర్ఐ గారు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా అందరూ కార్యదర్శులకు తెలియజేసి వాళ్ళు వాళ్ళ విలేజ్లో కూడా దీనిలో జనాల్లో అవేర్నెస్ కల్పించాలి. అదేవిధంగా ఏపీఎం గారి దగ్గరికి చాలా మంది డ్వాక్రా మహిళలు వస్తారు. ఆ డ్వాక్రా గ్రూప్ మెంబర్ ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ ద్వారా జనాలకి అవేర్నెస్ కల్పించి ఈ వ్యర్థ పదార్థాలు అనేవి ఈ ఎలక్ట్రానిక్ గూడుకు సంబంధించినవి అన్నీ కూడా నిరుపయోగం కాకుండా మళ్ళీ రియూ రీయూజ్ అవ్వాలి. ఇంట్లో కూడా వేస్ట్ చెత్తలు ఉంచకుండా మనం ప్రతిసారి తడి చెత్త పొడి చెత్త అంటున్నాము. అదేవిధంగా ఇది కూడా ఒక ఆ గ్రామంలో అభివృద్ధి జరిగిద్ది. ఇంట్లో కూడా ప్రతి ఇంట్లో కూడా వేస్ట్ అనేది ఉండకుండా.